అందరికీ నమస్తే, welcome back to our channel. Last వీడియోలో మనం మహాభారతం భీష్మ ప్రతిజ్ఞ కథ గురించి చెప్పుకున్నాం కదా. ఇప్పుడు తరువాతి కథ. భీష్ముడు తన తండ్రి శాంతనుని కోసం చేసిన మహాప్రతిజ్ఞ తరువాత హస్తినాపురానికి కొత్త మార్గం ఏర్పడింది. భీష్మ ప్రతిజ్ఞ విన్న శాంతను ఎంతో సంతోషపడి సత్యవతిని వివాహం చేసుకున్నాడు. వారికి ఇద్దరు కుమారులు పుట్టారు, చిత్రాంగదుడు మరియు విచిత్రవీర్యుడు. చిత్రాంగదుడు పెద్దవాడయ్యాక హస్తినాపుర రాజుగా అయ్యాడు. అతను యుద్ధప్రియుడు. ఒకసారి గంధర్వరాజు చిత్రాంగుడితో ఘోరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో హస్తినాపుర రాజు చిత్రాంగదుడు ఓడిపోయి మరణించాడు. తరువాత చిన్న కుమారుడు విచిత్రవీర్యుడు రాజ్యాన్ని పొందాడు. కానీ అతను బలహీనుడు, అనారోగ్యంతో బాధపడేవాడు. ఎక్కువ కాలం పాలించలేకపోయాడు. విచిత్రవీర్యునికి భార్యలు కావాలని భీష్ముడు కాశీరాజు ముగ్గురు కుమార్తెల స్వయంవరానికి వెళ్ళాడు. అంబ, అంబిక, అంబాలిక అనే రాజకుమార్తెలను తన బలంతో అపహరించి హస్తినాపురానికి తీసుకొచ్చాడు. అంబ అప్పటికే శల్వరాజుని ప్రేమించేది. అందువల్ల భీష్ముడు ఆమెను తిరిగి పంపాడు. కానీ శల్వరాజు ఆమెను తిరస్కరించాడు. కోపంతో, దుఃఖంతో అంబ భీష్ముని శపించింది. అంబిక, అంబాలికుల విచిత్రవీర్యుని భార్యలయ్యారు. కొద్ది సంవత్సరాలకే విచిత్రవీర్యుడు అనారోగ్యంతో మరణించాడు. వారసులు లేకపోవడంతో హస్తినాపురం సంకట స్థితిలో పడింది. ఈ సమయంలో సత్యవతి తన యోగ శక్తివంతుడైన కుమారుడు వ్యాస మహర్షిని పిలిచింది. అతని తోబలంతో రాజవంశానికి వారసులు కలిగించారు. అంబికకు ధృతరాష్ట్రుడు జన్మించాడు. అంబాలికకు పాండు జన్మించాడు. దాసి ద్వారా విదురుడు జన్మించాడు. ఇలా హస్తినాపురానికి మూడు ముఖ్య వారసులు పుట్టారు: ధృతరాష్ట్రుడు, పాండు, విదురుడు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Stay tuned for next video. Thank you.